ఇదిగో చూడండి, ఈడ కోతి కూర్చున్నది. ఈడ శైలు బచ్చాలు చేస్తుంది, ఈ కోతి చూస్తుంది.
బచ్చాలు చేస్తున్నా.
ఒకటి పెడితే తింటే తెలుసుకుంటుంది.
ఇక్కడ చూడు, మేము ఫోటో తీస్తుంటే ఎట్లా చూస్తున్నాం.
ఆ పండుగ అమ్మ మీద కూర్చున్నది. నాన్న కొంచెం హెల్త్ సరిగా లేదు, మంచిగా తింటున్నాడు. ఇంకా శైలు, ఈ కోతి కొంచెం పూర్ణం ఇద్దామే, తలుచుకుంటుందా నేను?
అట్టనే ఈ తమ్మలు.
తలుచుకుంటుందా నేను?
అరే.
అవి చూడు కింద అయ్యా.
ఇంకా చాలు ఇంకా. ఏ వెళ్ళిపో ఇంకా, నిన్ను చూసి అందరూ వస్తారు. వెళ్ళిపో వెళ్ళిపో.
అమ్మా.
వెళ్ళిపోతలేదు ఇది, చూస్తుంది ఇంకా చూస్తుంది శైలు.
పెట్టింగ్ ఎంత?
ఆ? వద్దే.
మన కూర్చున్నది పెడతాడని.
పోవే పో, మా శైలు కొడుతుంది నేను. పోయింది. మొత్తం అయితే శైలు ఈరోజు ఏదైనా ఒకటి తిందామే అని స్వీట్గా అని చెప్తే, ఏది చేద్దామని చెప్తే మొత్తం మీద భక్షాలు చేయమని చెప్పేసిన. భక్షాల పని పెట్టుకున్నది. ఎంత శైలు? హాఫ్ కేజీ, హాఫ్ కేజీ కదా. బచ్చాలు చేస్తుంది శైలు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇవాళ.
వచ్చింది సున్ని దోస్తుగాడు.
ఓ ఇది పోతే అట్లే చెప్పిన పూర్ణం పెట్టిన.
రేటా పట్టుకో నైనా.
Hello hello, hi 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 hi.
చకాడి ఏమని ఇంత పిండి పట్టుకో చేతుల చకాడి ఇస్తుంది.
దానికి ఏదైనా తినేది కదా పట్టుకుంటుంది, లేకపోతే పట్టుకోదు. పోతలేదా ఇది?
ఇంకా కొంచెం పెట్టు.
పోదు మళ్ళీ తినదే. ఇంత పెట్టిండు, తినదే తీయ ఉంది.
ఏయ్ బా నడు నడు.
మా నాయన ధర్మం తండ్రి బాగా పెట్టిడు అని అది ఆడ కూర్చుంటుంది.
పోయిందిలే, కానీ చేసేసేయి. శైలు ఇక్కడ భక్షాలు చేస్తుంది. మా నాన్న ఏమో రొట్టె తింటున్నాడు. మా పండుగాడు ఏం చూస్తున్నాడు? ఏం చేస్తున్నాడు డాడీ అని. ఏం చేస్తున్నాడు డాడీ?
ఈ పండుగ పెద్ద పండు.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావురా పండు? ఫోన్ కావాలా?
రొట్టె తింటున్నావే?
ఫోన్ కావాలా? అమ్మా మా స్వాతి చూడండి.
పిలుస్తుందా?
వస్తా వస్తా. కోతి పిలుస్తుందంట లోపల నన్ను. స్వాతి ఏం బయట కట్టెలపై పెట్టేసింది, పొగలేస్తుంది, ఊతుంది.
అయిపోయి
అలా స్కూల్కి వెళ్ళలేదు స్వాతి.
వద్దా? ఆ రొట్టె మధ్య తినాలి, నీ ఇష్టం వచ్చినట్టు తిను కానీ ముచ్చుకంత
ఎందుక?
కొచ్చుకంత చించి రసనలకు కొద్ది అంత.
ఓ కొద్దిగా రొట్టె పెడుతుంది మా పాపకి. పండు రొట్టె తింటున్నావారా నువ్వు? కొంచెం కొంచెం చించి పెట్టా మెత్తగా నలిపి. పండు రే రొట్టె తింటున్నావా? రొట్టె తింటున్నావా? పండ్లు వచ్చినాయా నీకు? పండ్లు వచ్చినాయా? పండ్లు వచ్చినాయారా పండు? అబ్బో శైలు ఈసారి పిల్లలు తోలుకొని వచ్చింది కోతి.
నీ చిన్న పిల్లలాగా నేను అనేసింది నైనా.
అయ్యో తల్లి పిల్ల రెండు వచ్చినాయి ఈసారి.
పెట్టుకున్నా. అగో తల్లి సంకల కూర్చుంది పిల్ల.
శైలు ఎట్లానే?
ఎట్లా గిన్నె వేసుకొని పో. గిన్నె వేసుకొని.
పో, నిన్న పిండి ముద్ద పోతే లేదు కానీ ఇప్పుడు ఎట్లా అని అడుగుతున్నాడు.
అనే గిన్నె మొత్తం అవుతాయి. ఈ కోతి ఎత్తుకోపోయిందా ఏమన్నా? ఈ కోతి కాదు కదా.
పెట్టు అంతవరకు మంచిగా ఉంది, పెట్టు.
ఆ? అయ్యో, ఇట్లే చూస్తుంది చూడు.
బూర్జ ఆడనే ఉంది.
కొంచెం దీని కాడికి పెడతానే శైలు, ఒక్కసారి లాస్ట్, సరేనా? ఒక్కసారి.
అరే అది తినదు రా, తల్లి తింటది.
సరే, తల్లి తినా పర్లేదు, తల్లి పిల్ల ఇస్తుంది, పిల్లకి పాలు ఇస్తుందిగా. చాలు ఇంకా, పోయింగా పోయింగా, కొడతా ఇంకా, చాలు ఇంకా, పో పోయింగా బిడ్డ, మళ్ళీ నాని మీద నోరు తెరుస్తుంది చూడు. అమ్మో, పెద్ద కోత వచ్చింది ఇంకోటి. అది పెద్దదనమాట అన్నిటికన్నా.
తిన్నట్టే ఈరోజు.
అది పెద్దదనమాట.
పెంకు పెట్టుకోవే.
మొత్తమే భక్షాలు అయితే బిజీ అయిపోయింది శైలు. చేసి ఎన్ని అయితే శైలు? 10 అయితే కాకపోవచ్చు ఏమో. అయితే సరే, చేసేసేయి. చాలే, తీసుకురా బచ్చని తీసుకురా, ఒకటొకటి పెట్టేసేయి. కోతులు చూసుకుంటూ ఉండాలని, కోతులు కావాలి ఎవరు ఉంటారు? నువ్వు గెలుకుతా, నువ్వు చేస్తావా? నేను కోతులు చూస్తున్నా. ఎత్తుకపోతే లేకపోతే దీని మీద ఎత్తుకపోతుంది.
అమ్మమ్మ ఉంటుంది కొత్త.
రమ్మను.
పిల్లలు ఆడేస్తారా?
రండి, ఇదాన్ని చూసుకుంటూ ఎత్తుకపోతాయి. ఒక భక్షం అయితే పెన్నం మీద వేసేసింది. ఎవరంటారు? పాపను ఎత్తుకుంటా, నువ్వు పాపను ఎత్తుకొని ఇంట్లోకి బయటకు తిరుగు సతీ.
కాదు, పాప పెట్టుకొని అమ్మమ్మ కట్ట పెట్టుకొని కూర్చుంటుంది.
ఓకే.
కూర్చుంది చెప్పడం.
ఓ, ఇది ఎట్లా అయిందో తిప్పేయాలి దీన్ని. ఇప్పుడే తిప్పేయాలనా?
తిప్పే మామ.
తిప్పేయాలనా ఇప్పుడే? చేతురా సతీ, చేతురా. ఇంకా తిప్పేయి. ఒకటొకటి ఒకటొకటి చేయాలి. ఎక్కువ చేస్తే మొత్తం మళ్ళీ కోతులు ఎత్తుకపోతే అన్నీ బయటకు తీసుకొస్తే. తిరుగుతలేదా? ఇంకో చెంచా సపోర్ట్ తీసుకో. అమ్మయ్యా, అంటే ఇంకా పెంకు కాలేదు.
కాలేదు చూడు.
కాలేదు ఇంకా. మంట గట్టిగా పెట్టు. కోతులు ఆల్రెడీ రెడీగా చూస్తున్నాయి.
పోతానా ఆరలేదు, మళ్ళీ పోసింది.
మొత్తమే అయితే కోతులకు అక్కడ మా పండుగాడు, ఇక్కడ నేను ఇద్దరం కావాలన్నాము. మా పండుగాడు పెద్ద కట్టే పట్టుకున్నాడు. పండు రే చిన్న పండు, కోతిని చూస్తున్నావా? ఏడుందిరా కోతి? బిడ్డ నవ్వుతూ చూడండి. చింతలే, కోతిని చూసినావా నువ్వు? ఏడుందిరా కోతి? అరే కోతిని కొడతావు నువ్వు? అబ్బో చే చే నోరు పడుతుంటుంది.
తీతున్నా.
చూడు, మంచిగా అయిన తర్వాత తీసేసేయి. ఇది రెడీ అయిన తర్వాత దీన్ని తీసుకుపోయి మళ్ళీ వేరే తీసుకురా. అది పక్షాలు అటు ఇటుగా ఓ డజన్ అయ్యేట్టున్నాయి. అరే అరే ఏందిరా ఇప్పుడే ఆలేస్తారు కోతులు రాకముందుకే? పండు.
అరే నేను మా పండుగ ఇద్దరం కోతులను చూస్తున్నాము, ఎక్కడెక్కడ వస్తున్నాయి కోతులు అని చెప్పేసి. కదరా పండుగ కదా, ఏడొస్తుందిరా కోతి, ఏడొస్తుందిరా, ఏడొస్తలేదు కదా. ఇక చూడండి ఆడనేమో అమ్మ నాన్న స్వాతి భక్షాలు కాల్చుకుంటూ వస్తున్నాడు. నాన్న ఇప్పుడు తినేసి బయట వచ్చి కూర్చున్నాడు. స్వాతి ఏమో భక్షాలు కాలుస్తుంది, శైలు లోపల రెడీ చేస్తుంది. అన్నీ బయట పెట్టుకుంటే కోతులను కాపాడలేము అన్నమాట, అంటే వాటిని కంట్రోల్ చేయలేము, బీభత్సంగా వచ్చేస్తాయి కోతులు. ఉందిరా ఉందిరా పండు, కోతిని చూస్తున్నావారా? కనిపిస్తలేదారా నీకు కోతి? కోతి కనిపిస్తలేదా? ఇప్పటికే కట్టే పట్టుకొని కావాలండేది మా పండుగ కూడా కోతుల కోసం. చిన్న పండు కోతులు కనిపిస్తలేవు కారా? కనిపిస్తే కొడదాం కోతులు, సరేనా? మన భక్షాలు ఎత్తుకపోతే రా. పొద్దుగాల అమ్మ రొట్టె చేస్తుంటే రొట్టె పిండి ఎత్తుకోపోయిందంట. శైలు పొద్దుగాల రొట్టెలు చేస్తుంటే రొట్టె పిండి తింటా ఇట్లా ముద్ద కలిపి పెడతారు కదా, ముద్ద ఎత్తుకొని జంపు అప్పుడు లేకుండా. శైలు చూడండి ఓ 15 దాకా చపాతీలు అది బచ్చాలు చేసింది. భక్షాలు అక్కడ సైడ్ పెట్టేసింది. 15 ఒక 15 కాలే కానీ 12 అయినాయి. మిగతాయి పిండి మిగిలిపోతే పిండితో చపాతీలు చేస్తుంది. ఇక్కడ ఒక 5 అయిపోయినాయి, 6 అయిపోయినాయి ఆల్రెడీ. అంటే ఒక 8 దాకా చపాతీలు చేసేస్తుంది. కోతులు వచ్చి కూస్తున్నాయి. మేము ఏదైనా చేసుకోవాలన్నా ఏదైనా తినాలన్నా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కోతుల దెబ్బకి తట్టుకోలేము మేము మా ఊళ్ళో. అయిపోయినాయి ఇంకా లాస్టా? పోలేవు, కాల్సిపోతుంది తొందర. రే పండు ఏంద్రా కొద్దిగా సోంపేసింది శైలు ఈసారి భక్షాలలా. పండు ఒరే చిన్న తల్లి,
కింద పడుతుంది ఆ పిల్లది, ఇక్కడ దొరికితే కింద పడుతుంది.
నేను పట్టుకుంటా.
ఆహా, నువ్వే కింద పడుతుంది అది.
అమ్మయ్యా
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బచ్చలు అయితే కంప్లీట్గా అయిపోయినాయి అనమాట. చూడండి మొత్తం ఇలా రెడీ అయిపోయినాయి. కిచెన్లో పెడితే మొత్తం కోతులు వచ్చేసాయి అని చెప్పేసి ఇక్కడ పెట్టేసిన అనమాట. ఎన్ని 15 అయినాయి అనమాట, 15 బచ్చాలు అయినాయి. తినాలనిపించి చేసుకున్నాం. స్పెషల్ అంటే ఏం లేదు, నార్మల్గా తినాలనిపించింది చేసుకున్నాం అనమాట. ఈరోజు ఊరికి వచ్చినాం కదా, కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి చేసుకున్నాం అనమాట. బాగా అయితే చూడండి అన్నం అయితే తింటున్నాడు. చేపలకు వెళ్తాను చూడండి, వడలు మొత్తం కింద వేసిండు ఇంట్లో. ఇది చూడండి అన్నీ కింద వేసిండు. ఇంకా పోతాని రెడీ అయిపోయిండు. ఎన్ని పట్టుకొస్తా వస్తుందేనా?
పోయి రావాలి.
పడుతుందా అర్ధ కిలా కిలా అన్న.
మొత్తం మీద 6 గంటలు రాపియడానికి వచ్చినాము. అంటే అది ఉంది, ఎంక్వైరీ జరుగుతుంది కదా, దానికోసం అని వచ్చినా రాపిచ్చేసినాం. తింటున్నా, తిన్న తర్వాత ఈ టైం ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి మాకు ఊరు పక్కన కాలువ ఉంది కదా, కాలువలోకి చేపలకి వెళ్తాం ఇప్పుడు. చూద్దాం ఎన్ని చేపలు పడతావు, పడ్డ తర్వాత తెలుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మాత్రం ఇదే అనమాట. కొంచెం స్వీట్ స్వీట్గా చేసుకుందామని చెప్పేసి చేసుకున్నాము. ఓకేనా?